పీజీఆర్ఎస్ అర్జీలను చిత్తశుద్ధితో పరిష్కరించాలి. పీజీఆర్ఎస్ కు నూట ఐదు వినతులు జిల్లా కలెక్టర్ ఏ శ్యామ్ ప్రసాద్. పార్వతీపురం, జనవరి ఇరవై ఏడు. ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వచ్చే అర్జీలను చిత్తశుద్ధితో పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ ఏ శ్యామ్ ప్రసాద్ జిల్లా అధికారులకు దిశానిర్దేశం చేశారు. వచ్చిన వినతులను ఎప్పటికప్పుడు పరిశీలించి ఆ సమస్య పరిష్కార దిశగా కృషి చేయాలని అన్నారు. అర్జీల పరిష్కారంలో అలసత్వం వద్దని, నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని తెలిపారు. మొక్కుబడిగా అర్జీలు పరిష్కరించి మరలా రీఓపెన్ అయ్యే పరిస్థితి ఉండరాదని, ప్రతి అర్జీని క్షేత్రస్థాయిలో పరిశీలించి వాస్తవాలకు అనుగుణంగా పరిష్కారం చూపాలని స్పష్టం చేశారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత పద్నాలుగు పంతొమ్మిదిలో యాభై లక్షల మంది కార్యకర్తలతో కార్యకర్తల నిధి ఏర్పాటు చేసి వారికి ఇన్సూరెన్స్ కూడా కల్పించడం జరిగింది. అలాగే ఇప్పుడు మళ్ళీ కోటి మంది పైచిలుకు సభ్యత్వాలతో ఒక రికార్డు సృష్టించి దేశంలో ఎటువంటి ఏ ప్రాంతీయ పార్టీకి లేనంత మంది కార్యకర్తల్ని నిధిని ఏర్పాటు చేసి వారికి ఐదు లక్షల బీమా ఏర్పాటు చేశారు. అలాగే ఆయన పార్టీ బలోపేతం దిశగా గత ఐదు సంవత్సరాలు కూడా వైసీపీ ప్రభుత్వం విధ్వంసక పాలనకి ఎదురొడ్డి మళ్ళీ మన ఆంధ్ర రాష్ట్రం భవిష్యత్తు బాగోవాలి, మన అందరి భవిష్యత్తు బాగోవాలని ఆయన సుదీర్ఘ పాదయాత్ర చేయడం జరిగింది. మూడు వేల మూడు వందల పైచీలు కిలోమీటర్లు పాదయాత్ర చేసి రాష్ట్రం మొత్తం తిరిగి అన్ని కష్ట సుఖాలని తెలుసుకొని బడుగు బలహీన వర్గాల్ని, చేనేత వర్గాల్ని, అలాగే కార్మికుల్ని, ఉద్యోగస్తుల్ని, ప్రతి ఒక్కరిని, అలాగే పార్టీ క్యాడర్ని అందరు.